ఇక్కడ పొరపాటు ఎక్కడ వచ్చిందంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వింటున్నారా? ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుడు నెక్స్ట్, దేవుడు చూద్దాంలే, దేవుడు నెక్స్ట్ చూద్దాం, దేవుడు నెక్స్ట్, మాకు సర్వములో సర్వము మోషే అనేటువంటి ఫీలింగ్లో ఉన్నారు. స్తోత్రం. బాగా గమనించాలి. దేవుడా, ఆ దేవుడు మోషేతో మాట్లాడతాడేమో, ఆ మోషే చేతిలో ఉన్న కర్ర చూసావా ఎంత పవర్ఫుల్లో, మా పాస్టర్ గారి చేతిలో ఉన్న నూనె బాటిల్ చూసావా ఎంత పవర్ఫుల్, మా పాస్టర్ గారి చేతిలో ఉన్న కర్చీఫ్ చూసావా ఎంత పవర్ఫుల్లో, మా పాస్టర్ గారు వేసుకున్న కోటు చూసావా ఎంత పవర్ఫుల్లో. వినండి వినండి, జాగ్రత్తగా వినండి. మరి దేవుడు, దేవుడు కూడా ఉన్నాడు, దేవుడు లేడని మేము అంటున్నాం, దేవుడు కూడా ఉన్నాడు, దేవుడు కూడా ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడో వాళ్ళకే తెలియదు. హల్లెలూయా. మోషే ఐగుప్తు దేశానికి వచ్చింది మోషే, ఐగుప్తు దేశంలో 10 తెగుళ్ళు కుమరించింది మోషే, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసింది. మనుష్యుడు నిలబడ్డాడు. సర్వము చేయించింది ఎవరు చెప్పాలి? ఎవరు చేయించింది? ఇశ్రాయేల్ ప్రజల హృదయంలో స్ట్రక్చర్ అంతా కూడా మోషే, మోషే, మోషే. సంతోషం వచ్చినా మోషేకి జై, కోపం వస్తే మోషేతో సై. అందుకే లాస్ట్లో మోషే చచ్చిపోయిన తర్వాత మోషే సమాధి ఎవ్వరికి తెలియకుండా దేవుడు మాయం చేశాడు. ఎందుకో తెలుసా? మనోళ్ళు చాలా గొప్పోళ్ళు, మరి ఆ సమాధినే గుడి కింద కట్టేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎన్ని లేవు నేటి సంఘాల్లో. ఆ సంఘం యొక్క పాస్టర్ గారి సమాధి వాళ్ళకి పెద్ద గుడి. ఎన్ని లేవు. ఏమైపోతుందో తెలుసా? నేడు విశ్వాసులకి, లీడర్స్కి, పరిచారకులకి మా స్పిరిచువల్ ఫాదర్, మా పాస్టర్, మా పాస్టర్ బర్త్డే ఎప్పుడు, మా పాస్టర్ గారి బర్త్డే ఎప్పుడు, తెల్లారి నుంచి బాణసంచా కలవాలి, ఓ కటౌట్లు కట్టాలి, మా పాస్టర్ గారి బర్త్డేకి హంగామా చెయ్యాలి, అన్నదానాలు చెయ్యాలి, చీరలు పంచాలి, మా పాస్టర్ గారి బర్త్డేకి అనేక మంది భోజనాలు పెట్టాలి, మా పాస్టర్ గారి బర్త్డేకి ఎమ్మెల్యేని పిలిచి, ఎవరిని పిలవాలి? ఎమ్మెల్యేని పిలిచి దగ్గర పక్కన పెట్టి కేక్. ఈ రోజులు చూడండి, పాస్టర్ గారి బర్త్డే సినిమా హీరోలు కూడా చేసుకోరు, అంత గ్రాండ్గా చేసుకుంటున్నారు. వీళ్ళకి తెరవలేక, వీళ్ళకి వాక్యం తెలియక, బైబుల్ చదవక, బోధించేవారు లేక, చేసిన అర్థం చేసుకోక పాస్టర్ గారే దేవుడైపోయారు వాళ్ళకి. స్తోత్రం.
మోషే కూడా కొండ మీద వెళ్ళినప్పుడు వీళ్ళు ఏమన్నారు తెలుసా? ఆ మోషే అని వాడు ఏమైపోవడో మాకు తెలీదు, మా కొరకు దూడం చేసుకోండి. మోషే మోషే మోషే. అబ్బా అబ్బా అబ్బా. సంఘం ఎంత దెబ్బ అవుతుందో చూడు, సంఘం ఎంత పొరపాటులోకి వెళ్తుందో చూసారా? మోషే కర్రిచ్చింది దేవుడే. మోషే దైవజనుడే. దైవజనుడితో ఎలా ఉంటే అలా ఉంటే చాలు, ఎలా ఉండాలో అలా ఉండాలి. ఉండవలసిన విధంగా వాదించడం లేకపోతే కొట్లాడి పెట్టుకోవడం అది మంచిది కాదు.